అందరూ బాగున్నారండి? మటన్ని తక్కువ క్వాంటిటీలో తీసుకొని మటన్ బిర్యానీ, మటన్ కర్రీ ఎలా చేయాలో చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో కుక్కర్లో చేశానండి. చాలా పొడి పొడిగా బాగా వచ్చింది. దీనికోసం ముందుగా ఆనియన్స్ని ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని రెండు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసి వేపి పక్కన పెట్టుకోవాలి, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలోకి వేసుకోవడానికి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ అండి తీసుకుంది నేను. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ తీసుకుని దాంట్లో కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి ఒక రెండు, కారం ఒక టీ స్పూను, అర టీ స్పూను ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూను, జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూను, ధనియాల పొడి ఒక అర టీ స్పూను, ఇవి గరం మసాలా అండి. గరం మసాలా ఒక అర టీ స్పూన్ వేసి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొద్దిగా వేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసా. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపి సన్నగా కట్ చేసేసానండి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు పెరుగు బాగా చిలికి వేసి వేసుకోవాలి. ఒక నిమ్మకాయని కూడా సగం బద్దన పిండుకోవాలి. తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేపిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. దీంట్లోనే వేసుకొని మసాలా దినుసులండి, కొద్దిగా చెక్క, మొగ్గ, యాలుక్కాయలు రెండు, కొంచెం అనాస పువ్వు కొద్దిగా అండి వేసి ఇంక వేసి బాగా మిక్స్ చేయాలండి. వీటిని చేత్తో బాగా కలిపి పెట్టి కొద్దిగా వాటర్ అండి, నేను ఎంత ఒక టీ గ్లాస్ వాటర్ వేసి ఉంటా, చిన్న గ్లాస్ వాటర్, ఒక అరగంట నానబెట్టిన తర్వాత అండి చూపిస్తున్నా. ఒక టీ గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ పెట్టి విజిల్ పెట్టేసి ఒక ఆరు విజిల్స్ తెప్పించానండి. ఉడికిపోయింది, అంటే ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోద్ది మనకు ఫస్ట్. ఇంక తర్వాత ఒకటిన్నర కప్పు బియ్యం తీసుకున్నానండి. ఒక మూడు వందల గ్రాములు ఉంది. మూడు వందల యాభై గ్రాములు మటన్కి మూడు వందల గ్రాములు బిర్యానీ రైస్ కరెక్ట్గా సరిపోతాయండి, బాగుంటుంది. ఈ విధంగా తీసుకొని కడిగి వీటిని కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే సరిపోద్ది. ఇంక ఈలోపు ఆవిరి పోయిన తర్వాత తీస్తే ఇట్లా కొద్దిగా వాటర్ ఉంటాయండి. ఇంకా దాంట్లోనే మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ అంతా వంపేసి వేసుకొని కొద్దిగా ఒక్క నిమిషం అట్లా కలిపి పెట్టుకోవాలి, చిన్నగా ఇవి ఇరక్కుండా బియ్యము. తర్వాత దీంట్లోకి ఎసురండి. ఒకటిన్నర కప్పుకి రెండు కప్పులు వాటర్ వేస్తే సరిపోతాయండి, ఎందుకంటే మటన్లో వాటర్ ఉంటుంది కదా, సరిపోద్ది అనమాట. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలి, నేను వేసుకున్న కొంచెము. తర్వాత కొద్దిగా పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, బిర్యానీ ఆకు కొంచెము, నెయ్యి ఒక టీ స్పూన్ వేసానండి. వేసి మూత పెట్టి రెండు విజిల్స్ సరిపోతాయండి కరెక్ట్గా. రెండు విజిల్స్ వస్తే ఇంకా బాగా ఉడుకుతుంది అనమాట, పొడి పొడిగా వస్తుంది రైసు. మనం విడిగా దమ్ బిర్యానీ ఎట్లా చేసుకుంటామో అట్లా వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే మనం ఈ కుక్కర్లో చేసుకునే దాన్ని అట్లనే ఉంచకూడదండి, పక్కన వేరే డిష్లోకి మార్చుకోవాలి, అప్పుడు బాగా పొడి పొడిగా ఉంటుంది అనమాట. అట్లనే కుక్కర్లో ఉంచితే ఏమైందంటే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. మామూలు అన్నమైనా కూడా అంతే కదా, కుక్కర్లో ఎక్కువసేపు ఉంచితే. ముక్క అయితే అసలు ఎంత స్మూత్గా ఉడికిందోనండి, టేస్ట్ కూడా అంతే బాగుంది. మసాలాలన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుందండి. పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో. రెండు విజిల్స్ కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకంతేనండి, డిష్ అవుట్ చేసేసుకొని తింటమే.
తర్వాత రెండో రెసిపీ వచ్చేసి కర్రీ అండి. దీంట్లోకే కొంచెము వాటరీగా చేసుకున్న కర్రీ బాగుంటుందని ఇది ఒక రెండు వందల యాభై గ్రాములతో చేసా మటన్ తోటి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక చిన్న ఆనియన్ సన్నగా కట్ చేసేసి, పుదీనా సన్నగా కట్ చేసేసి కొంచెం ఫ్రై చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసా, ఎందుకంటే కొద్దిగా కదా మటన్, దానికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. అట్లనే పసుపు కూడా కొంచెము, ఒక టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఇవన్నీ వేసి కొంచెం ఒక్క హాఫ్ సెకండ్ అట్లా అర నిమిషం అట్లా కలిపేసి ఈ మటన్ని రెండు వందల యాభై గ్రాముల మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని ముందే ఉండి దాన్ని వేసి బాగా కలిపి ఒక్క నిమిషము మూత పెట్టి పక్కన ఉంచాలండి దీన్ని. ఇట్లా బాగా కలిపేసిన తర్వాత మటన్ని కారము ఉప్పు బాగా పట్టిద్ది అనమాట. ముందు కలిపి పెట్టలేదు కాబట్టి మటన్లో ఇట్లా స్టవ్ మీద పెట్టినప్పుడు ఒక్క నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ నుంచి మూత తీసేసి ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసేసుకొని కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి బాగా కలపాలండి. మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవటమే, చూసి వేసుకోవటమే అండి మసాలాలు, ఎందుకంటే కొద్దిగా కాబట్టి క్వాంటిటీ కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఒక టీ గ్లాసు తోటి వాటర్ రెండు గ్లాసులు వేసానండి. రెండు గ్లాసులు వాటర్ వేసేసి మూత పెట్టాను అనమాట. ఇంకా మూత పెట్టేసి ఒక ఆరు విజిల్స్ ఏడు విజిల్స్ తెప్పించుకుంటే మనం మటన్ ఉడికేదాన్ని బట్టినండి, కొంచెం లేతదైతే తొందరగానే ఉడుకుద్ది. నాకైతే ఒక ఆరు విజిల్స్కి బాగా ఉడికిపోయింది. ఇట్లా ఉడికిన తర్వాత తీసేసి మళ్ళీ దీన్ని మూత తీసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టాలండి. స్టవ్ మీద పెట్టి ఇప్పుడు కొద్దిగా మటన్ మసాలా కొంచెం వేసానండి, ఒక పావు టీ స్పూన్ కూడా వేసి ఉండను. వేసి ఒక్క నిమిషం అట్లా ఉడకనిచ్చి ఇంకా కొత్తిమీర చల్లుకొని దించుకోవటమేనండి. బిర్యానీలోకి చేసుకునే కర్రీ ఇట్లా పలచగా ఉంటేనే బాగుంటుందండి, చిక్కగా లేకుండా గ్రేవీ మనం కలుపుకునేటప్పుడు బాగుంటుంది అనమాట. ఈ రెసిపీ కనుక మీకు ఈజీగా ఉంది అని అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.